తొమ్మిదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. నీ దేవుడినైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. సహోదరి సహోదరులారా, మనకు సహాయము ప్రభు నుండి వస్తుంది. ఎటువంటి శ్రమ కలిగినా, సమస్య వచ్చినా ముందు మనుషులను ఆశ్రయించి ఏ సహాయం అందకపోతే చివరకు ప్రభు దగ్గరకు రావడం కాదు, కానీ ముందే మనము ప్రభువుని ఆశ్రయించాలి. ప్రభువునకు మొరపెడితే ప్రభు తప్పకుండా మనకు అద్భుత రీతిగా సహాయం చేస్తాడు. ప్రభువుని విశ్వసించు వారికి ప్రభువు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ప్రభువు మన పరలోకపు తండ్రి అయి ఉన్నాడు. బిడ్డ చేతిని ఎలా అయితే తండ్రి పట్టుకొని బిడ్డను కాపాడుతూ ఉంటాడో, మన ప్రభు కూడా మన చేతిని పట్టుకొని మనల్ని కాపాడుతూ నడిపిస్తూ ఉంటాడు. ఒంటరిగా ఉన్నాము అనే భయము అవసరం లేదు, కానీ ప్రభు మనకు తోడుగా ఉన్నాడు అని ధైర్యాన్ని కలిగి ఉండాలి. ప్రభు అంటూ ఉన్నాడు, నీ దేవుడినైన యెహోవా నాకు నేను, భయపడవద్దు, నేను నీకు సహాయం చేస్తానని చెప్తూ నీ కుడి చేతిని పట్టుకుంటున్నాను అని. ఎన్నో రకాల భయములు మనకు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, మన భవిష్యత్తు గురించి, మన బలహీనతల గురించి, అపజయముల గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఉంటాము. మనల్ని భయపడవద్దు అని ప్రభు మనకు సహాయం చేస్తాను అని భరోసాని ఇస్తూ ఉన్నాడు. మనము ఈ జీవన ప్రయాణంలో ఒంటరిగా లేము, కానీ మన పక్కనే ప్రభు తోడుగా ఉన్నాడు అని మనం గ్రహించగలగాలి. భయాన్ని విడిచిపెట్టి విశ్వాసమును, ధైర్యమును కలిగి జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ఒక ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మాకు కలిగే పోరాటముల వలన భయపడి కృంగిపోయే వారముగా కాకుండా మీరు మాకు తోడుగా ఉన్నారు అనే ధైర్యాన్ని కలిగి ఉండడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. మా చేతిని మీరు పట్టుకొని మమ్మల్ని నడిపిస్తూ కాపాడుతూ ఉన్నారు అని గ్రహించే వారముగా మేము ఉండాలి తండ్రి. మా ప్రతి సమస్యను, శ్రమను, పోరాటమును, భయమును ఎరిగిన దేవుడవు ప్రభువా, మీరే మాకు సహాయం చేసి అన్ని రకముల శ్రమల నుండి, భయముల నుండి మాకు విడుదలను అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయముల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.